వరంగల్ JPNరోడ్లో ఉన్న వైభవలక్ష్మి షాపింగ్ మాల్ లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. లక్కీ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ ఎంపీ కడియం కావ్య హాజరై లక్కీ కూపన్లు తీశారు. ప్రథమ, ద్వితీయ బహుమతులు ప్రకటించారు. మొదటి విజేతగా కాశీబుగ్గ జి రోహిణి కూపన్ నెంబర్ B373 గల 1 కిలో వెండి బహుమతి గెలిపించుకున్నారు. రెండో బహుమతిగా రెడ్డిపాలెం జి ప్రియాంక కూపన్ నెంబర్ J250 TVS Jupiter ద్విచక్ర వాహనం గెలుచుకున్నారు. ఈ సందర్భంగా కడియం కావ్య మాట్లాడుతూ, దసరా పండుగ ప్రజలకు ఆనందాన్ని పంచేలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చిరస్మరణీయమని పేర్కొన్నారు. కస్టమర్ల విశ్వాసం మాల్ విజయానికి నిదర్శనమని యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ డైరెక్టర్లు ప్రదీప్, హరీష్, రిచిత్, సురాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ షోరూంలో ఇది రావడం ఫస్ట్ టైం. నేను అంతకుముందు నుంచి కూడా వీళ్ళు ప్రదీప్ కానీ, ఇషిత, హరీష్, వీళ్ళందరూ కూడా మనకి చాలా సంవత్సరాల నుంచి తెలుసు. ఎప్పటి నుంచో చాలా ఇంట్రెస్టెడ్గా ప్రదీప్ వర్క్ చేస్తుంటాడు. చాలా ఆల్మోస్ట్ 10 సంవత్సరాల నుంచి తెలుసు నాకు కానీ మా అమ్మగారు కానీ. అట్లాగే ఈరోజు బతుకమ్మ, దసరా, దీపావళి అన్నీ కలుపుకొని లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుంది. సో ఈరోజు 1 కేజీ సిల్వర్తో పాటు ఒక Alto car, one TVS Jupiter bike, ఇది వచ్చిన విజేతలకి కూడా నా కంగ్రాచులేషన్స్. సో ఇంకా కూడా ఈ షాప్ చాలా బాగా రన్ అవుతుంది. చెప్పండి. సో ఈరోజు డ్రాకి నన్ను పిలిచినందుకు కూడా చాలా thank you. అంతకుముందు కూడా ఒక రెండు మూడు సార్లు ప్రోగ్రామ్స్లో కలుసుకున్నాము. మీరు చాలా చిన్న ఏజ్లో చాలా పెద్ద బాధ్యతలు తీసుకున్నారు. వర్కర్స్ అందరినీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకుంటారు. ఎందుకంటే నేను పర్సనల్గా చూసినా కాబట్టి నాకు తెలుసు. ప్లస్ కస్టమర్స్ ఎవరైనా సరే సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోటి కూడా వచ్చి చూపిస్తూ ఉంటారు. అందరినీ కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మీరు ఇలాగే ఇంకా ఇంకా మంచి బ్రాంచెస్ పెట్టాలి, ఇంకా స్ప్రెడ్ అవ్వాలి. ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. హార్డ్ వర్క్ని నమ్ముకోండి.
హానెస్టీ, హార్డ్ వర్క్, తర్వాత పర్సిస్టెన్స్, ఈ మూడు నమ్ముకుంటే ఖచ్చితంగా ఎక్కడ కూడా మీరు నిరాశ చెందొద్దు. ఎప్పుడు కూడా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అవి నేను ప్రత్యేకంగా ప్రదీప్కి చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ చూశాడు చిన్న వయసులోనే. సో చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవ్వాలి అని నా తమ్ముడు అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. God bless you. And విజేతలందరికీ కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా అందరికీ కూడా దసరా, దీపావళి, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.